మీకు రామకృష్ణ పండితులు కావాలా? మీకు నిజంగానే మా రామకృష్ణ పండితులు కావాలా?
అవును, మాకు రామకృష్ణ పండితులే కావాలి. ఇక్కడున్న రామకృష్ణ పండితులు.
వీరికి రామకృష్ణ పండితులు వారు కావాలట.
గురుగారు, మహారాజు గారి విచిత్రమైన ప్రవర్తన చూడండి.
చూస్తుంటే రామాని వదులుకోవాలని బాధలో పిచ్చి పట్టినట్టుంది.
ఆచార్య, మహామంత్రి గారు, వీరికి రామకృష్ణ పండితుల వారు కావాలట. ఆ పరమేశ్వరునికి శతకోటి ప్రణామాలు, శతకోటి ప్రణామాలు పరమేశ్వర. మీరు మమ్మల్ని కేవలం రామకృష్ణ పండితుల వారిని మాత్రమే అడిగారు, వేరే ఏ అమూల్యమైన వస్తువుని కోరుకోలేదు. రామకృష్ణ పండితులు గారు, మీరు రామకృష్ణ పండితుల వారిని తీసుకువెళ్ళండి. అసలైనా మేము కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నాము రామకృష్ణ పండితుల వారిని మా రాజ్యసభ నుంచి పంపించేయడానికి. అవునా కదా ఆచార్య?
అవును అవును, సత్యం మహారాజా.
మీకు తెలియదు కదా, రామకృష్ణ పండితులు ప్రతిరోజు మా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూనే ఉంటారు కదా ఆచార్య?
అవును, సత్యం చెప్పారు మహారాజా.
ప్రతిరోజు ఆలస్యంగా వస్తుంటారు, పైగా వచ్చేటప్పుడు ఏదో ఒక కారణంతోనే వస్తారు. ఆలస్యంగా వస్తారు కదా ఆచార్య?
అవును మహారాజా,
ఇంకేం చెప్పమంటారు? ఎంత గందరగోళం చేస్తారంటే రామకృష్ణ పండితులు గారు. ఆచార్య, గందరగోళం చేస్తారు కదా.
100కి 100% అక్షర సత్యం మహారాజా.
మాట్లాడే పద్ధతి తెలీదు, వస్త్రధారణ తెలీదు, అందరితో వ్యవహరించే పద్ధతి తెలీదు. మీరు రామకృష్ణ పండితుల వారిని తీసుకువెళ్ళిపోవచ్చు.
తీసుకువెళ్ళండి.
మేము మీకు ఇచ్చేస్తున్నాము రామకృష్ణ పండితుల వారిని కానుక రూపేణా.
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు. శంభో శంకర, రామకృష్ణ పండితులు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
మేం చెప్తాం, వీరు కానుకిస్తున్నారా లేక వీరి సమస్యని మీ మెడక వేస్తున్నారా మహారాజా?
ఇతను చెప్పేశాడు.
మళ్ళీ ఓసారి ఆలోచించుకోండి మహారాజా.
ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకునే సమయం గడిచిపోయింది ఒరిస్సా మహారాజా. ఇక ఈ రామకృష్ణ పండితుల వారు మీ సొంతమయ్యారు. కావాలంటే వీరిని మీరు తీసుకువెళ్ళొచ్చు, లేక ఇక్కడే వదిలి వెళ్ళొచ్చు. నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.
రేపు శివపూజ పూర్తయిన తర్వాత మీరు రామకృష్ణ పండితుని మీతో పాటు తీసుకువెళ్ళొచ్చు. రామకృష్ణ పండితులు గారు, మీరు కూడా సిద్ధంగా ఉండండి ఒరిస్సా వెళ్ళడానికి. సరే అయితే మేము కూడా వెళ్ళొస్తాం. మా సానుభూతి ఎప్పుడూ మీతో ఉంటుంది. అంటే మా శుభాశీస్సులు ఎప్పుడూ మీతోనే ఉంటాయి. మీకు వాటి అవసరమైతే ఉంటుంది. ఎంతైనా రామకృష్ణ పండితుని మీతో పాటు తీసుకువెళ్తున్నారు కదా.
నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. నీతో పాటు నన్ను కూడా సంతోషంగా కానుగ్గా ఇచ్చేశారు.
నిజానికి నేను కూడా నమ్మలేకపోతున్నాను బంధు. కానీ మంచిదేలే, ఇలాంటి స్థానంలో ఎందుకు ఉండాలి? ఇక్కడ నేనంటే కొంచెం కూడా గౌరవమే లేదు.
మహారాజు గారు మీ విషయంలో చేసింది అసలేం బాగాలేదు రామకృష్ణ. మాకైతే మహారాజు గారికి మీరు ఇంకా గుర్తు కూడా ఉండరనిపిస్తోంది. కానీ మేం మీరు లేకపోతే చాలా ఒంటరి వారం అయిపోతాం. మీతో ఎన్నో జ్ఞాపకాలున్నాయి కదా.
ఇప్పుడు చూస్తుండు ఎలా శివంగులలాగా ఇద్దరు ఒకరిని ఒకరు గట్టిగా కొట్టేసుకుంటారు.
మీలందరూ ఎందుకు నవ్వుతున్నారు?
నువ్వు చెప్పిన మాట అలా ఉంది. నీకు కొంచెమైనా తెలుసా బుట్టలో వేసుకోవడం అని దేన్నంటారు?
లేదు.
నీకు ఇదైనా తెలుసా సవతి అని ఎవరినంటారు?
తెలీదు, కానీ ఒక విషయం తెలుసు. వీళ్ళు మహారాజుని బుట్టలో వేసుకుని మీ సవతి అవ్వాలనుకుంటున్నారు.
మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
లేదు లేదు, మేమేం చెప్పాలనుకోవడం లేదు. కానీ గుండప్ప ఏదైతే చెప్తున్నాడో అది అక్షరాల నిజమే. చెప్పు గుండప్ప, నిజమేమిటో చెప్పు చెప్పు.
రాజకుమారి జగన్మోహిని మహారాజు గారికి కానుక ఇచ్చారు. పైగా వాళ్ళకి గులాబీ పువ్వు కూడా ఇచ్చారు. పైగా వాళ్ళ చేతికి కత్తు కూడా కట్టారు.
ఇలాంటి పెద్ద పెద్ద రాజ్యాల్లో చిన్న చిన్న విషయాలు జరుగుతూనే ఉంటాయి.
పరాయి పురుషుడికి నవ్వుతూ కానుకలు ఇవ్వడం, ప్రేమతో గులాబీ పువ్వు ఇవ్వడం, ఇంకా హృదయపూర్వకంగా గాయానికి మందు రాసి కట్టు కట్టడం చిన్న విషయమా?
లేకపోతే ఇంకేంటి?
మహారాణి తిరుమలాంబ గారు చెప్పిందానికి అర్థమేమిటంటే, ఇలాంటి అబద్ధాలను చెప్పడం చాలా చెడ్డ విషయం. కొన్ని రోజుల క్రితమే సౌదామిని గురించి ఇటువంటి మాటలు వ్యాపించేలా చేశారు. కానీ అది నిజం కాదు. చూడు, ఇటువంటి లేనిపోని మాటలు చెప్పేవారు నిజంగా మూర్ఖులే.
పైగా అటువంటి వారు మానసికంగా చాలా బలహీనంగా ఉంటారు.
ఇంకా వారు చాలా కఠిన హృదయాలు కూడా.
చూడండి, మీరిద్దరూ తెలివైన వారు. మీరిద్దరూ ఇలాంటి లేనిపోని మాటలు చెప్పే మహామూర్ఖుల మాటల్ని నమ్మకండి.
అత్తయ్య, ఒకేసారి మనల్ని తెలివైన వారు, మూర్ఖులు అని రెండూ అనేశారు.
జగన్మోహిని నా సోదరి వంటిది.
అక్క సోదరి కాదు, చిన్న చెల్లి.
నా చెల్లి లాంటిది.
ఇంకా మహారాణి గారైతే నాకు సఖి వంటి వారు.
సఖి కాదు, ప్రియ సఖి.
అవును.
పరాయి పురుషుడికి నవ్వుతూ కానుకలు ఇవ్వడం, ప్రేమతో గులాబీ పువ్వు ఇవ్వడం, ఇంకా హృదయపూర్వకంగా గాయానికి మందు రాసి కట్టు కట్టడం చిన్న విషయమా?
మేము దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో మీరు కూడా దాని గురించి ఆలోచిస్తున్నారా?
అక్క, పాట
సఖి, వంట
వద్దు, కొంచెంసేపటి తర్వాత. ఇప్పుడు మాకు దానికంటే చాలా ముఖ్యమైన పని ఒకటి ఉంది.
అమ్మా, ఎలాంటి అడ్డంకులు రాకముందే మీరు వెళ్ళి కృష్ణదేవరాయల వారితో వివాహం గురించి మాట్లాడండి. లేకపోతే మనం గనుక రేపు ఒరిస్సా వెళ్ళిపోతే మళ్ళీ మనకి ఇలాంటి అవకాశం దక్కదు.
మాకైతే ఒకటి అనిపిస్తోంది, ఏదో పన్నాగం పన్నుతున్నా.
మాకు మాత్రం ఒకటే అనిపిస్తుంది, రామకృష్ణ పండితుల వారు వస్తారనే మాటకు మీరు అసురరక్ష భావం ఎక్కువగా కల్పిస్తున్నట్టున్నారు.
అవును.
అవునా?
లేదు లేదు లేదు, మాకెందుకు అనురక్ష భావం ఉంటుంది? అలాంటిదేం లేదు. మేం మీ గురించి దిగులు పడుతున్నాం మహారాజా. మీరు వినలేదా మహారాజు కృష్ణదేవరాయల వారు రామకృష్ణ పండితుల వారి గురించి ఏం చెప్పారు?
విన్నాం, కానీ మీరు వినలేదా? తాతాచార్య ఏమన్నారు? వారు రామకృష్ణ పండితుల వారిని ఎంతగా పొగిడారు, వారి గురించి చాలా గొప్పగా చెప్పారు.
మేం చెప్తాం.
అయితే చెప్పండి.
ఈ తాతాచార్య ఎత్తులు వేయడంలో పెద్ద దిట్ట. ఎక్కడంటే అక్కడ మొదలు.
ఇతనికి ఎలా తెలిసిపోయింది మన గురువుగారు?
చాలు చాలు, మాకు తెలుసు మీకు తెలుసని. మమ్మల్ని పొగట్టం సంగతి తర్వాత, ముందు వినండి ఇతను ఏం చెప్తున్నాడో ఏమిటో.
మహారాజా, ఏది ఏమైనా తాతాచార్య మీ ముందు రామకృష్ణ పండితుణ్ణి ప్రశంసిస్తున్నట్టు నటించి మిమ్మల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు.
మరోలా కూడా అయి ఉండొచ్చు కదా. ఈ కృష్ణదేవరాయలు మమ్మల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారేమో.
మీకు అర్థం కావట్లేదు మహారాజా. మహారాజా, కావాలంటే మీరు ఇప్పుడు కూడా వారి నుంచి సగం రాజ్యాన్ని కోరుకోవచ్చు.
రామకృష్ణ పండితులు దక్కితే రాజ్యం మొత్తం మా సొంతం అవ్వచ్చు. మీకు తెలియదు మామా మహామంత్రి గారు, ఈ రామకృష్ణ పండితులు ఎంత తెలివైన వారో మీరు చూడలేదా? ఆయన ఎంత చాతుర్యం గలవారో, ఆ మూట సమస్యను ఎంత అద్భుతంగా పరిష్కరించారో.
మరోలా అయ్యుండొచ్చు కదా, అతను గూఢచారిలా మనతో పాటు రావడానికి ప్రయత్నిస్తున్నారేమో.
చూస్తుంటే ఈ మామకి మరో ఔషధం ఇవ్వాల్సిన సమయం వచ్చేసింది.
గురుగారు, మా చేతులకి మొదలైంది.
ఏం మొదలైంది?
దురద.
మహారాజా అసలేమీ వినడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు నేనే ఏదో ఒకటి చేసి తీరాలి. మీ మరణాన్ని మీరే ఆహ్వానించుకున్నట్టుంది. ఎవరు? అయ్యో, అరే ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? ఆపండి! ఎవరది? ఎవరది? ఎవరిలా మాటి మాటికి మమ్మల్ని ఇలా గట్టిగా కొట్టిపోతున్నారు?
ఎవరు ఎవరు అంట?
గురుగారు, మన ముగ్గురం మామా మహామంత్రి ఖడ్గానికి బలవ్వటానికి ముందు మీరు మీ నాటకాన్ని మొదలుపెట్టేయండి.
కూర్చోండి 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 గురువుగారు, కూర్చోండి.
కూర్చోండి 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 గురుగారు.
మీరు ఎవరైనా ఇటువైపుగా వెళ్ళడం చూశారా?
మేం మిమ్మల్ని వేడుకున్నాం, మీరు
దయచేసి మా గురువుగారి తపస్సుకి భంగం కలిగించకండి మహాశయ.
ఓరి దుష్టులారా, ముళ్ళ మీద కూర్చోబెట్టేశారు కదరా.
కూర్చోండి గురువుగారు, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
కానీ ఈ తాతాచార్యుల వారు ఏం చేస్తున్నారు?
మా గురువుగారు ఒక తపస్సు చేస్తున్నారు. దాని ప్రభావంతో వంకర బుద్ధి ఉన్నవారికి బాగా దెబ్బలు తగులుతాయి. వేరే వాళ్ళ పనులని పాడు చేయాలని చూసిన వాళ్ళకు కూడా.
లేవండి గురుగారు, లేవండి. పని పూర్తి అయిపోయింది, ఇక మీరు విశ్రాంతి తీసుకోవచ్చు.
అత్తయ్య, నేను ఎక్కువగా దిగులు పట్టడం మంచిది కాదు. చర్మం మీద ముడతలు వచ్చేస్తాయి, కళ్ళ కింద నల్లగా మచ్చలు వచ్చేస్తాయి.
వీళ్ళకి నేను ఎలా చెప్పాలి? మహారాజు గారు నన్ను బాగా అవమానించి నన్నే కానుకగా ఇచ్చేశారని.
ఒక్క నిమిషం, లామా ఇంకా దిగులుగా ఉన్నట్టున్నాడు. లామా నువ్వు చెప్పు.
అవును కదా, కానీ నేను చెప్పేది వింటే మీ ముగ్గురే చాలా బాధపడతారు.
ఇప్పటికే మేము చాలా బాధపడుతున్నాం.
ఎందుకు? దీని గురించి మీరు ముందే వినేశారా?
కేవలం వినడమే కాదు, కళ్ళారా చూసాం కూడా.
అంటే మీ ముగ్గురు అక్కడే ఉన్నారా?
అక్కడే ఉన్నాం, ఇంకెక్కడికి వెళ్తాం? సంపూర్ణంగా సహకరించడానికి.
మరి ఎందుకు సహకరించలేదు? మహారాజు గారిని ఎందుకు అడ్డుకోలేదు మీరు? నన్ను మహారాజు గారు గజపతి గారికి కానుకగా ఇస్తుంటే ఎందుకు ఆపలేదు?
మహారాజు గారా? మహారాజు గారు ఎక్కడి నుంచి వచ్చారు? మేము మహారాణులతో పాటున్నాం కదా.
మహారాణులా?
మహారాణులు ఇంకా జగన్మోహిని బుట్టలో వేసుకునే విషయం.
నేను వద్దని చెప్పాను కదా, ఎవరు ఏమీ చెప్పకూడదని గట్టిగా చెప్పానుగా. మీ ముగ్గురు నా తల మీద ఒట్టు కూడా వేశారుగా.
అయ్యో లామా, నిన్ను నీ మోకాల మీద ఒత్తు పెట్టాను. పైగా ఒక మంచి మిత్రులాగా నీ మాట నిలబెట్టుకున్నా కూడా. నేను వీళ్ళిద్దరిని ఏం చెప్పనివ్వలేదు, మొత్తం నేనే చెప్పాను.
అరే, అంతా చెప్పేశావా?
కానీ మహారాణులు కొంచెం కూడా పట్టించుకోలేదు.
దాని గురించే బాధగా ఉంది.
చూస్తుంటే మీ ముగ్గురు నేను చెప్పేది జాగ్రత్తగా విన్నట్టు లేరు. మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారు నన్ను, అంటే రామకృష్ణ పండితుడిని, మహారాజు గజపతి ప్రతాప రుద్రదేవులకి కానుకగా ఇచ్చేశారు.
కానుకగా ఇచ్చేశారా?
కానుకిచ్చేసాలా?
మహారాజు ఇలాంటి అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు జగన్మోహిని సంగతి ఏమవుతుంది?
ఓహో శారదాదేవి గారు, నేను వెళ్లాల్సి ఉంటుంది.
మీరెప్పుడు వస్తూ పోతూనే ఉంటారు కదా, కానీ జగన్మోహిని విషయం ఇంకా చాలా ముఖ్యమైంది.
బళ, నీకు ముచ్చట్లు చాడీలే చాలా ముఖ్యం అన్నమాట. మహారాజు గారికి వారి మాటే అన్నిటికంటే ముఖ్యం. నేనెవరికీ ముఖ్యం కాదు. రేపు వెళ్ళడం కంటే నేను ఈరోజు వెళ్ళిపోవడమే మంచిది.
ఆగండి,
లేదు శారద, నేను ఇంక ఆగను.
ఆగకండి. కానీ జగన్మోహిని గురించి ఇంకేమైనా విషయం తెలిస్తే మాకు చెప్పి వెళ్ళండి.
బళ బళ.
అందరికీ ఏవేవో కావాలి, నా గురించి ఎవ్వరికీ దిగులు లేదు. నాకైతే సన్యాసం తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనుంది.
కానీ రామా, నువ్వెక్కడికి వెళ్తావు?
నేను హిమాలయ పర్వతాల మీదకి వెళ్ళిపోతాను.
అక్కడ చాలా చల్లగా ఉంటుంది రామా. అరే, నీ గురించి కాకపోయినా కనీసం నా గురించి అయినా ఆలోచించు. ఎందుకు నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తావు? నాకు మామూలుగానే చాలా చల్లగా అనిపిస్తూ ఉంటుంది.
మీరు భలే పన్నాగం పన్నారు గురుదేవా, మిమ్మల్ని మెచ్చుకొని తీరాల్సిందే.
గురుగారు, గురుగారు, ఈ గులాబీ పూల మీద కూర్చోండి.
వీటికి కూడా ముళ్ళున్నాయి. మేము అన్ని అర్థం చేసుకోగలం.
ధని రా, ధని రా, ఇదిగోండి గురువుగారు. గురుగారు కోపడకండి, ఇప్పుడు కూర్చోండి. ఇప్పుడు ఏ ఇబ్బంది ఉండదు, కూర్చోండి.
నిజానికి మా కష్టాలన్నీ సమాప్తమైపోయాయి. రామకృష్ణ పండితుడు ఇంకా మహామంత్రితో ప్రతీకారం తీర్చుకున్నాం. ఇప్పుడు మా కారణంగా రామకృష్ణ పండితుడు అక్కడికి వెళ్తాడు. అక్కడ రామకృష్ణ పండితుడి కారణంగా మామ మహామంత్రికి పిచ్చి పట్టేస్తుంది.
నిదానంగా మాట్లాడండి గురుదేవా, చెట్లకి కూడా చెవులుంటాయి.
వింటే విననివ్వు, ఎవరిని కావాలంటే వాళ్ళని విననివ్వు. మేము ఎవ్వరికి అసలు భయపడం. ఎవరినైనా రామకృష్ణ పండితుడిలాగా పీకి ఒరిస్సాకి ఒరిస్సాకి పంపించేస్తా. <laughs> నీ గొంతేదో పాడైనట్టుంది. పదండి.
విన్నావా రామా, ఇతను చాలా పెద్ద మోసగాడు. తాతాచార్య నిన్ను ఈ రాజ్యం నుంచి బయటికి గెంటేయాలని అనుకుంటున్నాడు. మహారాజు గారు నిన్ను ఆపలేదు. శారద ఇంకా గుండప్పకి కొంచెం కూడా దిగులేదు. నువ్వు చెప్పింది నిజమే, నీకిక్కడ ఎవ్వరూ లేరు. జనాల చల్లటి హృదయం కంటే కూడా హిమాలయాల్లో ఇంకా చల్లగా ఉంటుంది. పద, ఇక మనం హిమాలయాలకు వెళ్ళిపోదాం.
వెళ్తాను బంధు, ఖచ్చితంగా వెళ్తాను. కానీ ముందు గురుదేవులకి గుణపాఠం చెప్పాలి. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి నా విలువ ఏంటో తెలియచేయాలి.
మేము గజపతి గారి ముందు రామకృష్ణ పండితుల గురించి చెడుగా మాట్లాడాము. అయినా వారు తమ నిర్ణయాన్ని మార్చుకోకపోతే అప్పుడు రామకృష్ణ పండితుల్ని తీసుకుని వెళ్ళిపోతారు. లేదు, సమయం చాలా తక్కువ ఉంది. మేమే ఏదో ఒకటి చేసి తీరాలి. రామకృష్ణ పండితుణ్ణి మేమే ఆపి తీరాలి. కానీ ఎలా ఆపాలి? వారిని ఆపడానికి మేమే ఏదో ఒక ఉపాయం ఆలోచించి తీరాలి. కానీ ఏం ఉపాయం అది? మహారాణి తిరుమలాంబ, చిన్నాదేవి, మీరేంటి ఇక్కడ?
వారిని ఆపడానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించి తీరాలి.
వారిని ఆపడానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించి తీరాలి.
ఈరోజు మీరు చాలా దిగులుగా ఉన్నట్టున్నారు. ఇంతలా ఎవరి గురించి ఆలోచిస్తున్నారు?
వారి గురించే, ఎవరికైతే మేము దూరం కాబోతున్నామో వారి గురించి.
ఇంత బాధగా ఉందా వారికి దూరం అవుతున్నందుకు?
బాధగానూ ఉంది, దుఃఖము ఉంది.
మీరు తనని ఇంతలా ప్రేమిస్తున్నారా?
తననా? మహారాణి తిరుమలాంబ, గౌరవంగా మాట్లాడండి. తనని కాదు, వారిని అని సంబోధించండి వారిని.
ఇంత ప్రేమ?
ఎవరైనా మన చుట్టుపక్కలే ఉన్నప్పుడు అభిమానమైతే మొదలవుతుంది కదా. పైగా అదీ కాక వీరు మా చుట్టుపక్కల కాదు, మా హృదయంలోనే నిలిచిపోయారు.
హృదయంలోని ఆ మూలలో ఎక్కడైతే మహారాజు కృష్ణదేవరాయల వారి ప్రతిబింబం ఉంటుందో.
అవును, మీరు ఉన్నారు తన హృదయంలో, అది కూడా ఏదో మూలలో.
బహుశా అందుకేనేమో వారిని ఆపడానికి ప్రయత్నిస్తున్నాము.
అంటే తను నిజంగానే మిమ్మల్ని బుట్టలో వేసుకోవడానికి చూసిందా? ఇంకా మీరు నిజంగానే బుట్టలో పడిపోయారా?
బుట్టలో వేసుకోవడమా? రామకృష్ణ పండితులు గారు మమ్మల్ని ఎందుకు బుట్టలో వేసుకుంటుంది? వేసుకుంటారు. రామకృష్ణ పండితులు ఎప్పుడు స్త్రీగా మారిపోయారు.
మేం రామకృష్ణ పండితుల గురించి మాట్లాడడం లేదు.
కానీ మేము రామకృష్ణ పండితుల వారి గురించే మాట్లాడుతున్నాం కదా.
మీరు మమ్మల్ని మూర్ఖులు అనుకుంటున్నారా? ఆ జగన్మోహిని మీకిచ్చిన పువ్వు పట్టుకుని మీరేమో రామకృష్ణ పండితుల గారి గురించి ఆలోచిస్తున్నామంటున్నారా?
చూడండి, ఇది
రామకృష్ణ పండితుల వారి గురించి ఆలోచించాలంటే వారిచ్చిన పువ్వు పట్టుకుని ఆలోచించాలి కదా.
మర్యాదగా నిజం చెప్పండి, జగన్మోహినికి మీకు మధ్య ఏం జరుగుతుంది?